Almatti dam ఎత్తు పెంచాలి అని చెప్పి కర్ణాటక క్యాబినెట్ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ మేరకు డెబ్బై వేల కోట్ల నిధుల కేటాయింపుకు గ్రీన్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తీవ్ర రాజకీయ అలజడికి కారణం కాబోతుంది. ఈ ఇంత ఇంత కీలక నిర్ణయం కర్ణాటక తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిలో ఇన్ని రోజులైనా కనీసం చలనం లేకపోవడం ఏంటి అని మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించారు. ఇంత ఇటువంటి అంశంలో కూడా మీరు స్పందించలేకపోతే శ్రీశైలం, నాగార్జున సాగర్ కింద ఆయకట్టు వాటిని వాటి మీద ఆధారపడి ఉన్న మిగిలిన ప్రాజెక్టులు కూడా తీవ్రంగా దెబ్బతినే పరిస్థితి వస్తే కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్న జరగబోయే నష్టం, ముఖ్యమంత్రి మౌనంగా ఉంటే ఇంకా ఆయనకు ముఖ్యమంత్రి సీట్ ఎందుకు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సూటిగానే ప్రశ్నించారు. చరిత్రహీనుడిగా మిగిలిపోతారు చంద్రబాబు మీరని. తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్య మీరున్నప్పుడే ఆల్మట్టి ఎత్తుపెట్టి కట్టేశారు, తీవ్ర నష్టం జరిగింది. అప్పుడు కేంద్రంలో చక్రం తిప్పుతూ ఉంటే తిప్పుతూ ఉంటే అని చెప్పుకున్నారు, కనీసం ఆపలేకపోయారు. ఇప్పుడు కూడా కేంద్రంలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ ఇప్పుడు కూడా మౌనంగా ఉంటే మాత్రం చరిత్రహీనుడిగా మిగిలిపోతారు, మీలాంటి వాళ్ళకి సీఎం సీట్ అనవసరం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తే ఇటు పాలకపక్షం నుంచి వరుస పెట్టి కౌంటర్లు వచ్చాయి. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఏ ఒక్కరూ కూడా దీన్ని ఆపుతామని, ఆ నిర్ణయాన్ని ఎగ్జిక్యూట్ కానివ్వము అని తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్య చంద్రబాబు గారి పీరియడ్లోనే ఆల్మట్టి ఎత్తు పెరిగిందా పెరగలేదా అని వీటికి సంబంధించి ఎవ్వరూ కూడా నోరు మీద పరు. ఇప్పుడు రామానాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి గారు, ఆయన ఏమంటారు? జగన్ అరాచకవాది, జగన్ మాట్లాడుతూ ఉంటే దయ్యాలు వేదాలు చెప్పినట్లుంది, జగన్లోని అరాచకత్వాన్ని ప్రజలు గుర్తించారు కాబట్టి పదకొండు సీట్లు ఇచ్చారు. సరే, అరాచకవాది బాగానే ఉంది, ప్రజలు గుర్తించారు, సరే బాగానే ఉంది, దెయ్యాలు వేదాలు వల్లించినట్లున్నాయి, సరే బాగానే ఉంది.
సరే, బాగానే ఉంది. ఇదంతా కాదు, అసలు సబ్జెక్ట్ ఏంది? ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంచడం. తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెంచారా లేదా? ఐదు వందల తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు తీవ్ర నష్టం జరిగిందా లేదా? అప్పుడు అడ్డుకోలేకపోయారా లేదా? దీని మీద మీ స్పందన ఏంటి? ఇప్పుడు కర్ణాటక క్యాబినెట్ నిర్ణయం తీసుకుంది పెంచాలని. తీసుకొని ఈ నిర్ణయం తీసుకొని పద్ పదమూడు పద్నాలుగు రోజులు అవుతుంది, రెండు వారాలు దాటింది. మరి ఇప్పుడు దీని మీద మీ స్పందన ఏంటి? మీరు ఎందుకు స్పందించడం లేదు? మీరు దీన్ని ఏ విధంగా అడ్డుకోబోతున్నారు? ఈ నిర్ణయం తప్ప కరెక్టా? నష్టం జరుగుతుందా లేదా? ఇది కదా మాట్లాడాలి. అసలు మాట్లాడాల్సింది ఇది కదా. జగన్ అరాజకవాది, జగన్ సైకో, జగన్కు పదకొండు వచ్చాయి అంటే జగన్కు పదకొండు వచ్చినాయి కాబట్టి కర్ణాటక వాళ్ళు అలమటి ఎత్తు పెంచుతున్నారా అంటే అది మీ చేతకాంతనం కదా. అంటే జగన్కి తొంభై వచ్చిందంటే పెంచేవాళ్ళు కాదని చెబుతున్నారా మీరు? నాకు అర్థం కావట్లే. జగన్ సైకో, జగన్ సైకో కాబట్టి అలమటి ఎత్తు పెంచుతుందా కర్ణాటక? జగన్ దెయ్యం, జగన్ దెయ్యం కాబట్టి అలమటి ఎత్తు పెంచుతుందా కర్ణాటక? అధికారంలో ఉన్న మీరేం చేస్తున్నారు? అలమటి ఎత్తు పెంచితే తీవ్రమైన నష్టం జరుగుతుంది కదా. మరి దాని గురించి మాట్లాడకుండా ఏమేమో మరి. డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏదో కీలకమైన అంశంగా అయితే మారబోతోంది. అలమట్టి ఎత్తు పెంచకుండా కనుక చంద్రబాబు నాయుడు గారు కనీసం దీన్ని ఆపించలేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు చరిత్ర చంద్రబాబు గారిని ఖచ్చితంగా మర్చిపోతుంది. ఇప్పటికే తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు మధ్యలో ఉన్నప్పుడు చాలా పెంచేశారు ఎత్తు, పది అడుగు, ఐదు వందల తొమ్మిది నుంచి ఐదు వందల పంతొమ్మిది పంతొమ్మిది వరకు. ఎంత ఎంత పెద్ద నష్టం. ఇప్పుడు ఏకంగా కనుక స్టోరేజ్ కెపాసిటీ డబల్ చేయబోతున్నారట. కనీసం మహారాష్ట్ర ముఖ్యమంత్రి అయినా స్పందించారు, మేము సుప్రీంకోర్టుకి వెళ్తామని. కానీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎందుకు నోరే మీద పడడం లేదు?